నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24, 25th, sorry, 25th September 2024. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా సార్. రేపు సాయంత్రం కానీ ఎల్లుండి సాయంత్రం కానీ రిటర్న్ అవుతా. పిల్లలు కూడా అందరు వచ్చేసిర్రు. ఒక ఐదారు బండ్లు తీసుకున్నాం. వాళ్ళన్న ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటే ఎప్పుడు. అట్లనే ఇంకొకటి అందరికీ ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది ఇంట్లో అమ్మ చేసిన వంట తింటారు. తినేటప్పుడు ఇది కూర ఇట్లుంది, ఇది అట్లుంది, ఇట్లుంది అని కామెంట్ చేస్తారు. దయచేసి అట్లా చేయకుర్రి. ఎందుకంటే తల్లి చేసిన వంట అది ఎట్లున్నా పరమాన్నం, ఏంది దాన్ని ఏమంటారు, అమృతంతో సమానం. మనం అన్నం దొరకని వాళ్ళని చూస్తే మనకు దాని విలువ అర్థమవుతుంది. సో మనం ఇంట్లో మన తల్లి చేసింది కానీ, మన భార్య చేసింది కానీ, మన అక్కనో చెల్లెనో వండింది కానీ తినేటప్పుడు మంచిగా లేకున్నా వాళ్ళ ముఖంలో ఆనందం కోసం అన్నా, అబ్బా మంచిగా వండినావు ఇవాళ, సూపర్ ఉంది అని ఒక మాట అనుర్రి, ఆనందం వేరుంటుంది. ఇప్పుడు మనకి ఎక్కడైనా రోడ్డు మీద వాళ్ళని కలిసినప్పుడు ఏదైనా నేను నాకు వాళ్ళతో ఏదైనా మంచి జరిగినప్పుడు నేను వాళ్ళకి thanks చెప్పి ఉట్టుట్టిగా నన్ను ఒక మాట అంట, అబ్బా అన్న నీకు బంగారం లాంటి భార్య దొరుకుద్దని. ఆ డైలాగ్కు అవతల ముఖంలో కళ కనబడుతుంది. ఆల్రెడీ భార్య ఉన్నా కానీ లోపల ఆనందం వస్తుంది అన్నట్టు. అందుకోసం ఈ రీల్ చేసిన. సో దయచేసి మనం ఎవరినైనా మనకు హెల్ప్ చేసిన వాళ్ళు కానీ, మనకు ఉపయోగపడ్డోళ్ళు కానీ, మన కుటుంబ సభ్యుల వాళ్ళన్నా మనం ఎప్పుడైనా ఏదైనా ఛాయ్ పోసినా ఏదైనా ఇచ్చినా కానీ హ్యాపీగా రిసీవ్ చేసుకొని అది మంచిగా లేకపోయినా వాళ్ళకు వాళ్ళ సంతోషం కోసం అన్నా మంచిగా ఉందని చెప్పుర్రి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.